హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. వారాహి నవరాత్రులు ఇప్పుడు జరుగుతున్నాయి కదండి. వారాహి నవరాత్రుల గురించి చెప్పండి అక్క, మీరు పూజ చేస్తున్నారా అని చెప్పేసి కమెంట్స్లో అడిగారు. నేనైతే చేయట్లేదండి. ఇలాగా విశేషమైన పూజలు ఏమీ చేయకూడదని చెప్పేసి చేయట్లేదు. నేను రోజు ఎప్పుడు కూడా వారాహి అమ్మవారి దగ్గర దీపం పెడతాను. అది ఎప్పుడులాగే పెట్టి ఏదో ఒక నైవేద్యం పెట్టి ధూపం వేసి అయితే దండం పెట్టుకుంటున్నాను. అంతే, విశేషంగా అయితే ఏమీ చేయట్లేదు. మనం వారాహి అమ్మవారి పూజ చేసిన వీడియో కూడా అప్లోడ్ చేశాను. అది పంచమి వారాహి పూజ చేసేదాన్ని కదా, అది కూడా ఇప్పుడు చేయట్లేదండి. సంవత్సరం దాటిన తర్వాత చేసుకుందామని అయితే చేయట్లేదు. రోజు టీవీలో అమ్మవారి పాట వింటూ పూజ చేసుకుంటాను. అదే చాలా తృప్తిగా ఉంటుందండి. పొద్దున్నే దేవుడి పాట వింటూ పూజ చేస్తేనే మనసుకి చాలా తృప్తిగా ఉంటుంది. అలా మాత్రమే సింపుల్గా చేసుకుంటున్నాను. వారాహి నవరాత్రులు అని చెప్పి స్పెషల్గా ఏమీ పూజ అయితే చేసుకుంటలేదండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎంతమంది చేస్తున్నారో కమెంట్ చేయండి.